పురుష రూపాల్లో ఉండేటువంటి కొన్ని దేవతలు, స్త్రీ రూపంలో ఉండేటువంటి కొన్ని దేవతలు తయారయ్యారు. ఆయా దేవతలకు సంబంధించినటువంటి ఆ పదాలని బట్టి అది పురుష రూపంలో ఉంది లేకపోతే స్త్రీ రూపంలో ఉంది అంట. ఉదాహరణ మనకి కేశవాయ నమః, నారాయణాయ నమః అంటాం. అక్కడ పుల్లింగాల్లో వేస్తాం, కేశవ నారాయణ శివాయ నమః రుద్రాయ నమః భవాయ నమః అని. అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి భవాన్యై నమః రుద్రాణ్యై నమః శర్వాణ్యై నమః అని స్త్రీలింగ శబ్దాలు వాడతాం. అది స్త్రీ పుంభేదం అవతార విశేషాల్లో వచ్చిన దేవతలకు ఉంటుంది కానీ శుద్ధ చైతన్యానికి ఉండదు. శుద్ధ చైతన్యంలో నా స్త్రీ న పుమాన్, అది స్త్రీయే కాదు పురుషుడు కాదు అనేటువంటి విశేషంగా ఉంటుంది. దానిలో ఇక్కడ మనం చెప్పేసరికి ఇప్పుడు ఏమైంది, పరమాద్భుతమైనటువంటి ఈ రూపం ఇదంతా కూడా లలిత అనే పేరుంది. లలిత అనే పేరు కంటే ఏంటి, ఈ పరబ్రహ్మమూర్తి అని అర్థం. తకుమా శరీరం అంతా కూడా విచిత్రంగా ఉన్నప్పటికీ పరశివ అభిన్న మహాశక్తి అని పేరు. పరశివుడితో అభిన్నమైన మహాశక్తి స్వరూపం, పరమాత్మ యొక్క తేడా లేకుండా, దానికంటే అతిరిక్తం కాకుండా, దానికంటే ఇతరం కాకుండా ఉండేటువంటి ఆ మహాశక్తి ఏదైతే ఉందో ఆ శక్తి సర్వలోకాలకి అతీతము. దాన్నే మహాకైలాసము, అపరాజితము అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. సర్వలోకోత్తమమైన లోకంలో ఉంటుంది ఆవిడ. ఆవిడ ఎలాగుంటుంది అంటే గట్టిగా ఉండేటువంటి ఘనీభూత ఘృతవత్ రజస్తమ సంపర్క శూన్య శుద్ధ సత్వ ఘనీభావ రూపం అని రాస్తారు భాస్కరరాయలు వారు. శాస్త్రీయమైన విచారణ అంటే మనందరికీ తెలిసిన భాషే. నెయ్యి గట్టిపడిపోతే ఓ ముద్ద కట్టేస్తుంది, దానికి అగ్ని సంపర్కం చేస్తే అది మళ్ళీ పలచబడుతుంది. నెయ్యి కరిగించామని చెప్తాం కదా మనం. కరిగిన నెయ్యికి పేరుకున్న నెయ్యికి తేడా ఉందా లేదా? అలాగే ఘనీభూతమైనటువంటి ఘృతం అంటే ఎందుకు వచ్చింది అది అంటే దానికి అగ్ని సంయోగం లేదు, రజోగుణం లేదు, తమోగుణం లేదు, శుద్ధ సత్వంగా ఉంది అని అర్థం. నేతికి పక్కన వేడి సెగ తగిలితే అప్పుడు అది కరిగిపోతుంది, అది ఏమీ తగలకుండా ఉంటే అది గట్టిపడిపోతుంది. అలాగే శుద్ధ సత్వప్రధానమైనటువంటి మూర్తి అది. ఆ సత్వప్రధానంగా ఘనీభూతంగా అంటే దట్టంగా గట్టిగా ఉంటుంది. దానికి కనుక రజోగుణ సమోగుణాలతో సంపర్కం ఉంటే మళ్ళీ లోకంలో మరి రకరకాల డైల్యూషన్ అంటాం, మారుతుంది. అలాంటి డైల్యూట్ కాకుండా ఉండేటువంటి పరమశివమైనటువంటి రూపం. అన్యాసాం శివశక్తీనాం కతిపయానాం సాత్విక శరీరాణ్యపి సత్వాధిక్య గుణాంతర అల్పత్వయుక్తాని నపునః శుద్ధ సత్వాని. తకమా దేవతలు ఉన్నారు కదా, పేర్లు చాలామంది ఉన్నాయి కదా, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలాత్రిపుర సుందరి, ఏవో రకరకాల పేర్లతో అమ్మవారు చెప్తారు. అవన్నీ ఉన్నాయి రైటే, అవి కూడా సత్వమే కానీ మలిన సత్వం, కొద్దిగా శుద్ధ సత్వం కాదు. ఆ పరాశక్తి యొక్క సత్వ ప్రధానమైన శక్తి ముందు వీటికి కొంచెం తేడా ఉంది అని అది రాస్తున్నారు ఆయన. అన్యాసామపి దేవ శివశక్తీనాం కతిపయ సాత్విక శరీరాణ్యపి సత్వ ఆధిక్య గుణాంతర అల్పత్వయుక్తాని అని. సత్వం ఎక్కువగా ఉంటుంది, ఇతరమైన గుణాలు కూడా రజస్తమస్సులు కూడా కొద్ది కొద్దిగా ఉంటాయి.
కానీ పరాశక్తి యొక్క స్వరూపంలో కేవలం సత్వగుణమే తప్ప ఇక రజస్తమో గుణాల యొక్క సంపర్కం లేదు. అలాంటి ఆ పరాశక్తి యొక్క వర్ణనం అంతా చేశారు, మణిద్వీప వర్ణనం చేశారు, ఇవన్నీ చెప్పారు. కానీ అంతర్యాగము, షోఢాన్యాసము, ఇలాంటివన్నీ మహాయాగక్రమము ఇవన్నీ చెప్పిన తర్వాత స్తోత్రఖండం చెప్పారు. ఆ స్తోత్రఖండంలో బహువిధమైనటువంటి స్థుతులన్నింటినీ మాకు చెప్పారు. మంత్రిని దండినీ దేవ్యో ప్రోక్తే నామసహస్రకే అని ఉంది ఈ మాట. మంత్రిని దండిని అని పేర్లు. మంత్రిని అంటే మంత్రము అంటే రాజాధికార ఉపయోగిన మననక్రియ అని, రాజు చేయాల్సినటువంటి కార్యక్రమాలని ఆయనకి చేయడానికి అవకాశం ఇచ్చే అధికారాన్ని కల్పించేటువంటి ఒక మననక్రియకి మంత్రము అని పేరు. అంటే ఆలోచన బాగా, పరిపాలనా సామర్థ్యం, రాజ్యం చేయడానికి తగిన పరిపాలనా సామర్థ్యం అనేటువంటి దాన్ని ఇచ్చేటువంటి శక్తికి మంత్రము అని పేరు. అది గలది మంత్రిని అంటే ఏమర్థం? అమాత్య మంత్రిని. ఎవరా అమాత్య అంటే సా తంత్రేషు రాజశ్యామలేత్యుచ్యతే అని రాస్తారు. అమ్మవారి యొక్క మంత్రినిగా ఉండేటువంటిది రాజశ్యామల అనేటువంటి పేరుతో పిలువబడే దేవత. ఈ మధ్యకాలంలో రాజశ్యామల ఉపాసకులను చాలామంది తయారయ్యారు. ఈ రాజశ్యామల అంటే ఎవరు, మంత్రిని అంటే ఎవరు అంటే అమ్మవారి యొక్క మంత్రిని, అమ్మవారి యొక్క మంత్రాంగం చేసేటువంటి ఒక సేవకురాలే రాజశ్యామల అనే పేరుతోటి పిలువబడుతోంది. అలాగే మరొక ఆవిడ ద్వారాహి అనే పేరుతోటి పిలువబడుతుంది. ఆ రాజశ్యామల వారాహి రూపాల్లో ఉండేటువంటి ఆ అమ్మవారి యొక్క సహస్రనామాలు కూడా మీరు చెప్పారు. ఇంతవరకు చెప్పి నతు శ్రీ లలితాదేవ్యా ప్రోక్తం నామసహస్రకం, లలితాదేవి యొక్క నామసహస్రాలు మాత్రం మీరు చెప్పలేదు, దీనిలో నాకు సందేహం వస్తుందండి అని. ఏం బాబు ఏమిటి సందేహం అని అంటే, తత్ర మే సంశయో జాత హయగ్రీవ దయానిధే కిం వా త్వయా విస్మృతం తజ్ఞాత్వా వా సముపేక్షతం మమ వా యోగ్యతా నాస్తి శ్రోతుం నామసహస్రకం కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. డైరెక్ట్గా ఆన్సర్ అడిగేశాడు. అయ్యా మీరు ఈ లలితా సహస్రనామం చెప్పడం ఒకవేళ మీరు మర్చిపోయారా, లేక తెలిసి ఉండి కూడా చెప్పడం మానేయాలి అనే ఉద్దేశంతో ఉపేక్ష చేశారా, లేక నాకు దాన్ని వినేదానికి యోగ్యత లేదా, లలితా సహస్రనామం వినడానికి నాకు యోగ్యత లేక మీరు మానేశారా, లేక మీకు చెప్పాలని లేకపోవడం మానేశారా, లేదా చెప్పడం మర్చిపోయారా, దీనికి ఏమిటో కారణం చెప్పండి, లలితా సహస్రనామం మీరు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. ఇది పూర్వపీఠికలో ప్రారంభం. ఈ లలితా సహస్రనామం మనకి అందుబాటులోకి రావడానికి ఆ అగస్త్య మహర్షి ఆ హయగ్రీవుడి యొక్క పాదాల మీద పడి ప్రార్థన చేశారు. త్రిశతీనామ భాష్యంలో చెప్తారు, ఆయన 3 సంవత్సరాల పాటు ఆయన పాదాల పాటు వదలకుండా అక్కడే ఉన్నట్టు.
ఆ హయగ్రీవుడు ఏమీ చెల్లించలేదు, ఇతను కాళ్ళు వదలలేదు. ఆయన ఎప్పుడు చెబితే అప్పుడే చెబుతారు, ఆయన కాళ్ళు పుచ్చుకునే కూర్చుందాం, చెప్పే వరకు ఇక్కడే ఉందాం అన్నంత గురుభక్తితోటి ఈయన ఉన్నాడు. ఆయన పరీక్ష పెట్టి వెళ్ళిపోతాడేమో చూద్దాంలే, ఎందుకని అనవసరంగా చెప్పడం అని. జీవితమైనా ఇచ్చేయచ్చు కానీ మహామంత్రాన్ని ఇవ్వకూడదు అని ఉంది శాస్త్రాల్లో. అంతంత గొప్ప మంత్రాలని అలా ఇవ్వడం కుదరదు, ప్రాణమైనా ఇచ్చేయచ్చు. ప్రాణాధికంగా ప్రేమించవలసినటువంటి మంత్రాలు అవి. అలాంటి మహామంత్రాలు బజార్లోనూ టీవీల్లోనూ అలా ఊరికి చెప్పేసి చేసేసుకోండి అనేస్తే దాని తాలూకు శక్తి తెలిసి చెప్తున్నామా తెలియక చెప్తున్నామా అనేది మనకి అర్థం కాదు. అంచేత త్రిశతి రామ భాష్యం శంకరాచార్య వారే రాశారు. ఆ భాష్యంలో ఆయన రాస్తారు, ప్రాణం పోయినా సరే ఇలాంటి మహామంత్రాలు అయోగ్యులకి ఇవ్వకూడదు. నా శఠాయ నా దుష్టాయ నా అవిశ్వాసాయ కరిహిచిత్. శఠుడు, దుర్మార్గుడు, రుజు ప్రవర్తన లేనివాడు, దుష్టమైనటువంటి ఆలోచనలు గలవాడు, అలాంటి వాళ్ళకి ఈ మహావిద్యను ఇవ్వకూడదు అని చెప్పి. అంటే వాళ్ళ యోగ్యతను పరీక్షించి ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయం అక్కడ కనిపిస్తుంది. అప్పుడు దీనికి సమాధానం ఏమిటి అంటే సూతుల వారు చెప్తున్నాడు, ఇతి పృష్టో హయగ్రీవ మునినా కుంభజాన్మన ప్రహృష్ట వచనం ప్రాహ తాపసం కుంభసంభవం. ఇలా అడిగిన తర్వాత సూతుల వారి యొక్క మాట మధ్యలో కలిపారు. హయగ్రీవులు ఈ రకంగా చెప్పడం ప్రారంభించారు. ఏమని అని అంటే దాని మధ్యలో లోపాముద్రాపతే అగస్త్య సావధానమనా శృణు. ఆ సంబోధన చూడండి ఎంత అందంగా ఉంది. లోపాముద్రాపతే అగస్త్య అంటే లోపాముద్ర అమ్మవారు అగస్త్య మహర్షి ఇల్లాలు, ధర్మపత్ని. నువ్వు చెప్పి అగస్త్య మహర్షి అని చెప్పచ్చు, లేకపోతే మొత్తం సముద్రాన్ని తాగేసిన వాడు అని ఘనకీర్తి చెప్పచ్చు. అంతేగాని లోపాముద్ర మొగుడు అనడం ఏమిటి? రామచంద్రమూర్తిని చెబితే సీతమ్మ మొగుడు అన్నారట. అయోధ్యానగరంలో మా రాముడు పెళ్ళమనో అయోధ్య దశరథ రాజు గారి కోడలనో ఏదో చెప్తారు.